హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి రొటీన్ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి.
ఇంకా ఇప్పుడైతే కాఫీ పెట్టేశాను, ఇంకా రెడీ అవుతుందండి. ఈ రోజు ఏంటంటే గన మామూలుగా దేవుడి పటాలు తుడుచుకోవాలి. అలాగే కొంచెం లేట్ అయింది. సరే, ఇంకా ఇప్పుడు ఆల్రెడీ అత్తయ్య శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వింటూ ఉన్నారు. ఎంత లేదన్నా అక్కడ మనము దేవుని గదిలో మనకు దేవుని పటాలు తుడచటము ఇలాగా అన్ని ఏంటంటే గంటన్నర టైం పడుతుంది కదా. కాబట్టి ఫస్ట్ టిఫిన్ చేసేసి ఆ తర్వాత దేవుడి పని చూసుకుందామండి. ఇప్పుడైతే అత్తయ్యకి కాఫీ ఇస్తూ ఉన్నాను. కొంచెం అయితే నీళ్ళు ఒక బౌల్లో పెట్టేశాను, ఎందుకంటే ఇప్పుడు వర్షాల వల్ల మెయిన్ గా దగ్గు జలుబు ఇలాగా వస్తూ ఉన్నాయి కదండి. అలాగే మా అన్న కొడుకు కూడా జలుబు ఎక్కువగా ఉందన్నమాట. సరే, నాకు కూడా కొంచెం గొంతు నొప్పిగా ఉంది అని చెప్పేసి ఈ ఆకులను మామూలుగా కర్పూరవల్లి అంటారండి, దగ్గాకు అంటాం మేమైతే. సో ఇది కొంచెం ఉడకబెట్టుకొని మనం తాగితే కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది అనమాట. పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. నాలుగే నాలుగు ఆకులు వేసుకుంటే సరిపోతుందండి. సో నేనైతే 4 ఆకులు వేసుకున్నాను. రోజు కొంచెం మనం వేసుకొని తాగితే చాలా మంచిది అనమాట. ఇంకా ఇప్పుడైతే నీళ్ళల్లో వేసేసాను. బాగా మరగబెట్టుకోవాలండి, 2-3 నిమిషాలు బాగా మరగబెట్టుకుంటే సరిపోతుంది. మెయిన్ గా ఏంటంటే చాలా మంది జలుబు చేసినా మనం వెంటనే హాస్పిటల్ కి వెళ్తాం, కానీ మనం ఎంత మందులు మింగినా ఏమి చేసినా కూడా కరెక్ట్ గా వారం రోజులు ఉంటదండి. అవునా కాదా? ఇదైతే నిజమండి. ఇంకా ఇది ఉడికే లోపల మనం పైకి వెళ్ళి పూలు తీసుకొని వద్దాము.
అత్తయ్య ఈ నడుమ చాలా వీక్ అయిపోతున్నారండి, అసలు ఏమీ అర్థమైతలేదు. కొన్ని పూస్తూ ఉన్నాయి పూలు, జాజులు కూడా రావట్లేదండి సరిగ్గా. సరే, మనకు మందారాలు వచ్చాయిలేండి. పిట్టల్ని చూసి చాలా రోజులైంది కదా, చూడండి ఈ పూలు వచ్చాయండి. ఎక్కువగా పూస్తలేవు అనమాట, కొన్ని మాత్రమే పూస్తూ ఉన్నాయి. టోటల్గా మా కొత్తిమీర అయితే వచ్చేసిందండి. ఈరోజు ఈ కొత్తిమీరతోనే మనము ఇన్స్టంట్ దోశ చేసేసుకుందాము.
చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఆహాహా, చాలా సంతోషం అనిపిస్తుందండి. రావేమో రావేమో అనుకున్నాను. ఇంత ఆకు వస్తే చాలండి, బాగా మంచి వాసన ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒక 3 కుండీలలో వేసాను, 4 కుండీలలో వేసానండి. ఇప్పుడు ప్రజెంట్ కొంచెమే తీసుకుందాము. చూడండి ఎంత వచ్చింది కదా. బా, ఇంకా ఈరోజు అయితే కొన్ని పూలు కొంచెం కొత్తిమీర తీసేసుకొని ఇంకా పూజ వంట చేసేసుకుందాము.
కింద బాగా మట్టి ఉంటుందండి, కొంచెం కట్ చేస్తే సరిపోతుంది అనమాట. తెంచుకొని మనం రసంలో వేసేసుకుంటే చాలండి. ఇంత వేసుకున్నా చాలు, అంత బాగా మంచి సువాసన వస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడు బాగా ఉడికిపోయింది కదా, వడగట్టుకుందాము. బాగా ఉడికిపోయినాయి చూడండి. ఒక 2-3 నిమిషాలు ఉడకబెట్టుకుంటే చాలన్నమాట. వీటి రసం అనేది మనకు బాగా నీళ్ళల్లోకి వస్తుంది. మనం తాగేటప్పుడు కూడా కొంచెం ఘాటుగా అనిపిస్తుంది కాబట్టి మనకు జలుబు చేసినప్పుడు రిలీఫ్ అనిపిస్తుంది. మెయిన్గా ఇలాంటి వర్షాకాలం అప్పుడు చాలా మేలండి. ఇంకా నాకు అలాగే మా అన్నయ్య కొడుకు ఇద్దరికి సరి సగం పోసేసుకున్నాను.
కొంచెం మనము గోరువెచ్చగా ఉండగానే తాగాలండి, అప్పుడే మనకు చాలా రిలీఫ్ వస్తుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఈరోజు సొరకాయతో ఇన్స్టంట్ దోశ తయారు చేసుకుందాము. కొంచెం వీటిలో మనము టిప్స్ తెలుసుకున్నామనుకో, అంటే కొలతల ప్రకారం తెలుసుకున్నామనుకో, ఎవరైనా కూడా ఈజీగా దోశ వేసుకోగలరు. అయితే చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందండి. దోశ కూడా చాలా క్రిస్పీగా చాలా బాగుంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి, ముందే చెప్తున్నాను, ఎందుకంటే చాలా మంది వెయిట్ లాస్ రెసిపీస్ అడుగుతూ ఉన్నారు కాబట్టి అందులో ఇది ఒకటనే అనుకోవచ్చు. అంటే దీనికి కొంచెం ఎక్కువగా నూనెనే వేసుకుంటాంలేండి, మీరు చూసి వేసుకోవచ్చు అనమాట. మేము ఎక్కువగా ఇంకా దోశ పెన్నము మామూలుగా రోజు వేసే దోశ పెన్నంలోనే వేసేస్తాను. ఫస్ట్ అయితే ఇంకా ఈ సొరకాయను చిక్కు తీసుకోవాలి. అలాగే వీటిలోకి అన్నీ మనం కట్ చేసుకోవాలి కదా, చేసుకుందాము. ఇంకా ఇప్పుడు వీటిలోకి అయితే పచ్చిమిర్చి కొంచెం సన్నగా కట్ చేసేసాను. అలాగే క్యారెట్ తురుముకున్నాను, అల్లం తురుముకున్నాను, ఇంకా కొత్తిమీర కరివేపాకు మాత్రం ఇలాగా కట్ చేసేసాను. ఇంకా ఈ సొరకాయ మాత్రం కొంచెం ఈ సైజులో అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా లావు సైజులో అయినా కూడా మనం కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనం మిక్సీ పడతాం కదా. సో ఈ విధంగా అన్నీ ఇలాగా కట్ చేశాను. చాలామంది ఈ మిక్సీని అడుగుతూ ఉన్నారండి, హ్యాండిల్స్ స్టీల్ ఇచ్చారు చాలా బాగుందని. ఇది అగారో వాళ్ళదండి, నేను రివ్యూ కూడా ఇచ్చానమాట, చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఇప్పుడైతే ఒక కప్పు చూపిస్తూ ఉన్నాను కదా, ఇదే కప్పుతోనే 3 కప్పుల సొరకాయ ముక్కలు వేసేసుకోవాలి.
3 కప్పులు వేసేసాను. ఇంకా తర్వాత 1 కప్పు నీళ్లు వేసేసాను. ఇంకా ఇప్పుడు మిక్సీ పట్టుకొని వస్తానండి. చూడండి, ఇలాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇందులో వేసేస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత బియ్యపిండి వేస్తూ ఉన్నాను. బియ్యపిండి అంటే మామూలుగా బియ్యంని కడిగి ఆరబెట్టుకొని గిన్నె పట్టిస్తాం చూడండి, ఆ బియ్యపిండి అనమాట. ఇవి ఒక 2 కప్పులు వేసేసాను. ఇంకా ఆ తర్వాత బొంబాయి రవ్వ అండి. మనము మామూలుగా సూజీ రవ్వ అని కూడా అంటూ ఉంటాం కదా, ఉప్మా చేసుకుంటాం చూడండి, ఆ రవ్వ అనమాట. ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసేసాను. ఫస్ట్ ఇది బాగా ఇలాగా కలుపుకోవాలి. దీన్ని పట్టించి మనము నీళ్లు పోసుకునే విధానం మనకు తెలుస్తుంది అనమాట. నేనైతే ప్రస్తుతానికి ఒక 4 కప్పుల నీళ్లు పోస్తూ ఉన్నాను. ఇలాగ ఎక్కడ ఉండలు లేకుండా మనం బాగా కలుపుకోవాలి. నేనైతే చేతితోనే కలుపుతున్నానండి.
ఏంది ఇది?
దోశ
మిగిలిందా? పిండి మిగిలిందా?
లే, ఇన్స్టంట్ దోశ, బుర్రల దోశలు.
మళ్ళీ అవేంటికి దాంట్లో కలపనికా?
దాంట్లో కలపాలి. ఏం నీకు ఉత్త దోశ వేసేయమంటావా?
నాకు ఉత్త తల్లి, నేను తినను.
ఎందుకు తినవు? బాగుంటుంది, అన్ని కలర్లు కలర్లు వేసుకుంటే.
వద్దబ్బా, తినలేను. నువ్వు వేసుకున్నాక వేసిలే, నా బట్టలు ఉతకాలా, పని చాలా ఉంది. వెంకటేశ్వర గుడికి ఉడగులు లేచి అవచ్చపడుతున్నాడు, ముక్కులో లేచింది అది. తల్లి భగవంతుడా,
మందులు మింగాలి ఇంకంతే, మనం ఏం చేయలేం. ఈ కాలం ఎందుకు వడగుల్లలు వేస్తున్నాయో నాకు అర్థం కావడం లేదు.
నాకు ఎట్లా లేచిందో ఏం కథ అర్థం కాదు. ఒక్క పారే ఇప్పుడే లేచింది.
ఏం కాదులే పోతా. అత్తయ్య కొత్తవి శారీస్ అలా ఉంటే గాన ఆమెనే ఉతుక్కుంటూ ఉంటారండి. అత్తయ్యకి క్యారెట్ ఇలాంటివన్నీ కలిపినట్లు దోశ వద్దంటండి, కాబట్టి కొంచెం తీస్తూ ఉన్నాను.
ఇంకా ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, అలాగే క్యారెట్ తురుము, ఇంకా వాటితో పాటుగా కరివేపాకు కట్ చేసినటువంటి సన్నగా కట్ చేశాను అనమాట. ఇంకా ఆ తర్వాత కొత్తిమీరను వేసేసాను. అలాగే అల్లం తురుము కూడా వేసాను. ఇంకా మిగిలినదాన్ని ఇలాగ వేసేసానండి. అలాగే కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇంకా వీటితో పాటుగా చిల్లీ ఫ్లేక్స్ అనమాట. అవి మన దగ్గర ఇలాంటివి లేకపోతే వట్టిమిరపకాయలు కట్ చేసుకొని అయినా కూడా వేసుకోవచ్చు, లేదు అంటే మిక్సీ పట్టుకొని అయినా కూడా వేసుకోవచ్చు. నేనైతే చాలా కొంచెం వేసాను అనమాట. ఇంకా ఇందులో అయితే ఉప్పు వేసేసాను. ఇంకా ఇప్పుడు ఇలాగా మొత్తం అంతా కలుపుతూ ఉన్నాను. ఈ కన్సిస్టెన్సీ చూసి మనం మళ్ళీ నీళ్లు పోసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇన్స్టాంట్ దోశలకి ఎప్పుడైనా కూడా మనకు లూజ్గా ఉండాలి కదండి. కలర్ఫుల్గా కనబడుతుంది కదా పిండి. నేనైతే ఫస్ట్ 4 వేసేసాను, ఆ తర్వాత ఇంకొకటి వేస్తున్నాను, ఆ తర్వాత ఇంకొకటి కూడా వేస్తున్నానండి. మొత్తం 6 కప్పుల నీళ్లు వేసాను. ఇక్కడ ఏంటంటే కనుక బొంబాయి రవ్వ వేసాం కదా, నానే కొద్దీ మనకు ఈ లిక్విడ్ అనేది థిక్గా అవుతుందన్నమాట. లూజ్గా ఉంటేనే మనం దోశలు వేసుకుంటే చక్కగా వస్తాయి. ఇంకా మనం పెన్నం పెట్టి సీజనింగ్ వేసుకునే లోపల మళ్ళీ కొంచెం నానుతుంది కదండి బొంబాయి రవ్వ, కాబట్టి నేను ఇలాగా లూజ్గా కలుపుకున్నాను. టోటల్గా మనమైతే 3 కప్పుల సొరకాయ ముక్కలు తీసుకున్నాము. 1 కప్పు నీళ్లు వేసేసి మిక్సీ పట్టేసాము. ఆ తర్వాత 6 కప్పుల నీళ్లు పోసేసి ఇలాగా బాగా కలిపేశాను. ఇంకా రవ్వ కొంచెం నానే లోపల అలాగే మనం పెన్నంని సీజనింగ్ చేసుకుంటే మేలు అనమాట. సో ఫస్ట్ అయితే ఒక్క చుక్క ఆయిల్ వేసేసి ఈ విధంగా టిష్యూ పేపర్తో మొత్తం ఇలాగా అనాలి. ఇంకా పెన్నం మాత్రం పొగలు వచ్చేంత వరకు మనము ఇలాగనే పెట్టాలండి. ఇంకా అంత లోపల మనం ఏం చేయాలంటే చట్నీలోకి అన్నీ కట్ చేసి పెట్టేశానండి. చూడండి, పచ్చి కొబ్బరి, అలాగే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం ముక్క, వెల్లుల్లి, కొంచెం చింతపండు తీసుకున్నాను. ఇలాగ పచ్చి పచ్చివన్నీ వేసేసుకొని మనం చట్నీ చేసుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే అన్నీ వేసేస్తూ ఉన్నాను. మామూలుగా అయితే పచ్చి కొబ్బరి చట్నీ అంటే పచ్చిమిర్చిని మనం ఏం చేస్తాము, నూనెలో వేయించి అలాగ చేస్తూ ఉంటాం కదా. ఒకసారి ఇలాగ పచ్చిగా వేసేసి కూడా మీరు చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. మనం హోటల్లో అరిటాకు మీద పెట్టి ఇస్తుంటారు చూడండి చట్నీ, ఆ స్మెల్ ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది ఇది. ఇంకా అల్లంని మాత్రం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేస్తున్నాను. అలాగే వీటిలోకి పుట్నాలు వేయాలండి, పప్పులు వేసేసుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత కొంచెం ఉప్పు వేస్తున్నాను.
అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఇంకా వాటితో పాటుగా కొంచెం నీళ్లు వేసేసి మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, చట్నీ మిక్సీ పట్టుకొని వచ్చాను. ఇంకా ఆ తర్వాత పెన్నం మీద కూడా ఇలాగా పొగలు వస్తూ ఉన్నాయి కదా, ఇంకెప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, పప్పుల చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. చూడండి, ఇలాగా ఉండాలన్నమాట. మనకు నీళ్ళ నీళ్ళలాగా ఉంటేనే దోశలు బాగా వస్తాయి. ఇంకా ఇప్పుడు ఇది కొంచెం చల్లబడిన తర్వాత మనం స్టవ్ వెలిగించుకోవాలి. ఈ దోశలకి ఏంటంటే ఫస్ట్ మనం ఇలాగా ఆయిల్ వేసేసుకోవాలి. మనము ఇలాగ దోశ వేసేటప్పుడల్లా ఇలాగ కలుపుకొని వేస్తూ ఉండాలి. నేనైతే ఇలాగ గ్లాస్ తీసుకుంటానండి. ఈ విధంగా మనం ఇన్స్టంట్ దోశలు పోసినప్పుడల్లా ఇట్లాగా గ్లాస్ తీసేసుకొని వేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడైతే దోశ వేసాను. అలాగే పైన ఈ విధంగా కొంచెంగా ఆయిల్ వేసేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. సొరకాయది కదా, నిదానంగా కాల్చుకుంటేనే క్రిస్పీగా ఉంటుంది. పెన్నంకి మామూలుగా చుట్టూరు సెగ తగులుతుందా లేదా అనేది చూసుకోవాలి. లేకపోతే మాత్రం సైడ్కి అంతా మెత్తగా అవుతుంది. అలా కాకుండా మనము పెన్నంకి వేడి ఎంత తగులుతుందా లేదా చూసుకోవాలి. ఇంక ఇప్పుడు చూడండి, దోశ రంధ్రాలు రంధ్రాలుగా వచ్చేసింది కదా. ఆ దోశ అయ్యే లోపల మనం కాసేపు కూర్చొని ఇలాగా ఇలాంటి దోశలు అయితే కంపల్సరీగా కూర్చొని లేస్తూనే ఉండాలండి. అలాగనే నిల్చుకుంటే మాత్రం కాళ్ళు విపరీతంగా నొస్తాయి అని చెప్పేసి అక్కడ దోశ వేసేసాను. ఇక్కడ కాఫీ తాగుతూ ఉన్నాను. మీరు కూడా ఇట్లేనేనా? నేనైతే ఇలానే చేస్తానండి. మీరు ఎలా ఏ విధంగా దోశ వేసినప్పుడు ఇంకా ఏ ఏ పనులు చేసుకుంటారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి.
చూడండి, దోశ మనకు క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, మితుగా కావాలి అనుకుంటే మితుగా చేసుకోవచ్చు. క్రిస్పీగా కావాలి అనుకుంటే కొంచెం సేపు వెయిట్ చేయాలన్నమాట. సో ఇంక ఇప్పుడైతే నేను దోశను తీసేస్తూ ఉన్నాను. ఈజీగా లేస్తాయండి. కొంతమంది సొరకాయ వేశారు కదా, ఇవి లేస్తాయా లేదా అని అనుకుంటూ ఉంటారు. అలా ఏమీ లేదండి, ఈజీగా లేస్తాయి. చూసారా దోశ ఎంత బాగా వచ్చింది కదా.
ఎలా సీను నీకు?
అదే దోశ అంటే
నీకు వేసిమంటావా దోశ?
వేసిలే.
వేస్తే
పప్పు చేసిన.
చేస్తా పప్పు. పటాలు కడగద్దు ముందు.
పటాలు ఏంటికి?
ఈరోజు 5 రోజులు కాదు.
మళ్ళీ పటాలు ఏంటికి కడగాల? మొన్న కడిగినావు కదా.
పూజ చేయకుంటే బంద్ చేస్తే కడగాలంట.
అటనా?
అందుకే ఖచ్చితంగా కడగాలి.
పని ఇదొక పని అయిపోయింది.
చేస్తా, మొన్ననే కదా టైల్స్ అన్ని నీట్గా కడిగినది.
అవును, అట్ట కడిగేసి పటాలు.
అందరూ ఏమి మరిదికి పెళ్లి కాలేదా, మీ మరిది ఫ్యామిలీ చూపిలేదే అని అడుగుతున్నారు. ఏమని చెప్పాలా సీను? ఏమని చెప్తావు అబ్బా? నువ్వు కనపడట్లేదంట వీడియోలలో. అటనా? ఏమని చూపిమంటావు చెప్పు. ఈ దోశలు వేయడం చాలా లేట్ అండి, ఇంకా టైం ఎందుకు వేస్ట్ అని చెప్పేసి నేను ఏం చేస్తానంటే మామూలుగా హాట్స్టార్లో సీరియల్స్ చూస్తానన్నమాట. ఇంకా ఈరోజు మామూలుగా నేను ఎక్కువ చూసేదానికి ముందు గృహలక్ష్మి చూసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే మగువా ఓ మగువా అది మాత్రమే చూస్తున్నానండి, అసలు ఏమీ చూడట్లేదు. అత్తయ్య మాత్రము గుప్పెడంత మనసు అలాగా చూస్తూ ఉన్నారు. అసలు క్వాలిటీ కూడా చాలా నీట్గా వస్తుందండి, చూడండి.
కలకుండే తెలివితేటలు పులులకి సింహాలకు కూడా ఉంటదని నీకు తెలీదా? వేటాడే వాళ్ళకి నన్ను చంపాలంటే కండలో గుండెలో మారణాయుధాలుంటే సరిపోదు.
ఈమె డైలాగ్స్ భలే ఉంటాయి కదా. అసలు ఇలాంటి చీరకట్టు ఎక్కువ శాతం బ్రాహ్మిన్స్ కట్టుకుంటారు కదండి, భలే ఉంటుంది అనమాట. గోసి టైపు శారీస్, అలాగనే కాటన్ శారీస్ వేస్తారు, అలాగే బ్లౌజ్ కూడా కరెక్ట్ మ్యాచింగ్ వేస్తారండి.
ఆటపోతుని.
మంగళం జగదంబ మంగళం, అంబ మంగళం జగదంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, వాణి మంగళం కళ్యాణి మంగళం, వాణి మంగళం కళ్యాణి మంగళం, ఓంకార స్వరూపిణి మంగళం ఓంకార స్వరూపిణి దేవి మంగళం.
పూజ అయిపోయింది. ఇంకా లాస్ట్లో నేను ఒక 2 దోశలు వేసేసుకొని ఇంకా తినేసానండి. ఇంకా నెక్స్ట్ పప్పు అలాగా మిగతా ఐటమ్స్ అన్నీ చేసేసుకోవాలి కదా. సో చూసారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా మీకు మీ పిల్లలకు దగ్గు కానీ జలుబు కానీ చేసినప్పుడు ఇలాగా దగ్గాకును కొంచెం సేపు ఉడకబెట్టి వాటి రసంని మనం తాగితే మనకు ముక్కు రిలీఫ్ అయితేనేమి, గొంతు నసనస ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే టేస్టీ టేస్టీగా ఉండేటటువంటి సొరకాయ దోశ తప్పకుండా ట్రై చేయండి. అలాగే హోటల్లో చేసేటటువంటి చట్నీ కూడా చాలా బాగుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.